నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఉప ఎన్నికకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా భరత్ కుమార్ నామినేషన్ దాఖలాలు చేసి ఉన్న దృష్ట్యా వారి గెలుపుకు వ్యూహరచన చేసే కార్యక్రమంలో భాగంగా అనంతసాగరం మండలంలో ఆ పార్టీ జిల్లా నేతలతో స్థానిక నేతలు సమావేశం ఏర్పాటు చేశారు. మండలంలోని అన్ని గ్రామాల్లో ఉన్న పార్టీ నేతలు అభిమానుల్ని కలిసి అభ్యర్థి గెలుపునకు సహకారం పొందేందుకు చేయవలసిన కార్యక్రమాల గురించి నేత నేతలు చర్చించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా జనరల్ సెక్రటరీ వంశీధర్ రెడ్డి, ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు సురేష్, బీజేపీ అనంతసాగరం మండల బీజేపీ అధ్యక్షులు మాకిరెడ్డి జనార్దన్ రెడ్డి, bjym మండల అధ్యక్షులు చెల్లకచెర్ల జగదీష్ కుమార్ తదితరులు కార్యకర్తలు హాజరయ్యారు.
ఈరోజు ఆత్మకూరు ఉప ఎన్నికల సందర్భంగా అనంతసాగర్ మండలంలో అన్ని గ్రామాలకు సంబంధించిన నాయకులతో సమావేశం నిర్వహించడం జరిగింది. విత్డ్రాల్స్ అయిపోయి అన్నీ కూడా ఇంకా ప్రచారంలోకి ముమ్మరం చేసే ప్రయత్నంలో అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి బీజేపీ నాయకులందరితో కూడా కలిసి మాట్లాడడం, అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రచారం ఏ విధంగా నిర్వహించాలి, ఏ విధంగా మనము ముందు పోవాలనేది రూట్ మ్యాప్ మీద అంతా కూడా మండల అధ్యక్షులు మాకిరెడ్డి జనార్దన్ రెడ్డి, మొగరాల సురేష్, వంశీధర్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఆంధ్ర ఆధ్వర్యంలో మనం మాట్లాడి చర్చించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి కూడా అన్ని గ్రామాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రానికి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఈ ఆత్మకూరు నియోజకవర్గానికి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరూ కూడా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పో పోటీ చేసినటువంటి గుండవల్లి భరత్ కుమార్ యాదవ్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థిస్తూ కూడా ప్రతి ఒక్కరిని ఒక్కరిని కూడా అభ్యర్థించడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో అదేవిధంగా భారతీయ బీజేపీ పార్టీ కరోనా టైంలో పేద పేద ప్రజలందరూ కూడా రేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతు భరోసా సంబంధించిన రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసాలో కూడా ఆరు వేల రూపాయలు ఏంటంటే కేంద్ర ప్రభుత్వమే ప్రతి నెల ప్రతి సం ప్రతిసారి కూడా కేంద్ర ప్రభుత్వం వేయడం జరుగుతుంది. ప్రతి రైతు ఖాతాలో కూడా నేరుగా కేంద్రం నుంచి ఇస్తున్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో కూడా కేంద్ర ప్రభుత్వం వాటానే ఎక్కువ భాగం ఉంది. ప్రతిదాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే ఈ రాష్ట్రంలో పాలిస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం కొంచెం నామమాత్రంగా వాళ్ళు కొంత మాత్రమే సహాయం చేసి మేమంతా మేమే చేస్తున్నామని వట్టి మాటలు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో అనేక రోజుల నుంచి వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి నాయకులు ఈ ప్రాంతానికి ఏమీ చేసింది లేదు. వాళ్ళ నాన్న ఎంపీగా ఉండారు, వాళ్ళ కొడుకు ఎమ్మెల్యేగా ఉండాడు, మంత్రిగా ఉండాడు. ఈరోజు అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని మళ్ళీ ఈ రాజకీయాల్లో తీసుకొచ్చి ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులే అధికారంలో ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. కానీ ఒక బడుగు బడుగు బలహీన వర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థిని బీజేపీ పార్టీ ఎన్నిక చేసి ఈరోజు మేము బీసీలకి న్యాయం చేసామని చెప్పి చెప్పి చెప్తున్న వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీకి ధీటుగా ఏంటంటే ఈరోజు ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గానికి సంబంధించిన బీసీ కులానికి చెందినటువంటి భరత్ కుమార్ యాదవ్ని పోటీలో నిలపడం జరిగింది.